అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. ధ్యానంలో నిమ్నగామి అయి చరిస్తున్న మనస్సు యొక్క ఆలోచనల ప్రవాహాన్ని, సంకల్ప వికల్పాల ప్రవాహాన్ని నిరోధించుటకు ఓంకార శబ్దాన్ని ముఖ్య ప్రాణంతో అనుసంధానం చేసి ఊర్ధ్వగామిగా అవిచ్ఛిన్నంగా ఓంకారాన్ని ఆపకుండా మనస్సుతో ఉచ్చరించడం వల్ల ఏ ఒక్క ఆలోచన, సంకల్ప వికల్పాలు లేక మనస్సు ఓంకార శబ్దంతో పాటు ఊర్ధ్వగామిగా చరిస్తుంది. కొంతకాలం ఇలా బాగా అభ్యాసమయ్యాక దీర్ఘకాలం తన్మయత్వంతో ఓంకారాన్ని మనస్సుతో ఉచ్చరించే సామర్థ్యం మనకు ఏర్పడుతుంది. తద్వారా ధ్యానం త్వరితంగా ఫలిస్తుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.